హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? రాధాకృష్ణ charms 4 cut bangles మీద 4 bangles చేస్తే ఎన్ని పడతాయి అనేది ఒక సిస్టర్ నాకు వీడియో తీసి పెట్టమన్నారు. సో నేను ఆగుతానా, వెంటనే చకచకా చేసేసాను. థ్రెడ్స్ అయితే ముందుగా ర్యాప్ చేసి పెట్టుకుంటాను వీలైనప్పుడల్లా. అండ్ రాధాకృష్ణ charms అతికించిన తర్వాత లిటిల్ బిట్ అంటే ఒక 6K I shape పట్టినంత గ్యాప్ అయితే మిగులుతుందండి. అది మిగలకుండా ఉండాలంటే స్టార్టింగ్ నుంచి కూడా మనం పెట్టుకునేటప్పుడు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పెట్టుకుంటూ రావాలన్నమాట. సో ఒకదాని మీద ఒకటి పడిపోకూడదు, అలా అని ఓవర్లో గ్యాప్ అయితే ఉండకూడదు. సో ఇలా ఒక్క బ్యాంగిల్కి 14 పీస్ పడ్డాయి. అలాగే 4 బ్యాంగిల్స్కి 56 పీస్ అనేది పడ్డది. ఇంతకీ నేను సైజ్ చెప్పలేదు కదా, 26 సైజ్ అండి. 26 అయితే జనరల్గా యూనివర్సల్ అన్నట్టు నేను 26కి చేశాను అనమాట. ఈ గ్యాప్స్ ఉన్నాయి చూసారా, ఈ గ్యాప్స్లో మనం ఏదైతే బ్రైడల్ బ్యాంగిల్ చేస్తున్నామో దాని మ్యాచింగ్ జర్కన్ స్టోన్ పెట్టుకుంటే ఇంకా మంచి లుక్ ఉంటుంది. ఇంత మంచి టిప్ చెప్పానా, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఇలాంటి ఏమైనా వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, డెఫినెట్గా నేను మేక్ చేసి పెడతాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.